Gajendramoksha కథలో ఏనుగుని రక్షించడానికి మహావిష్ణువు ఒక మొసలిని చంపుతాడు. ఇంతకీ ఈ ఏనుగు ఎవరు, మొసలి ఎవరు మనం తెలుసుకుందాం. గజేంద్రుడు అంటే ఏనుగు పూర్వజన్మలో విష్ణు భక్తుడు, గొప్ప రాజు. అతడు అహంభావంతో అగస్త్యుణ్ణి అగౌరవపరచగా శపించబడి ఏనుగుగా మరో జన్మ ఎత్తుతాడు. మొసలి హూహూ అనే గంధర్వరాజు. ఒకరోజు అతను చెరువులో స్నానం చేస్తుండగా దేవాల అనే మహర్షి కూడా స్నానం చేయడానికి వస్తాడు. భార్యలతో కలిసి మునిని వేళాకోళం చేయడానికి అతని కాలు పట్టుకుని లాగుతాడు. ఆగ్రహించిన ముని ఆ గంధర్వుడిని మొసలిగా మారమని శపిస్తాడు. శాప విమోచనం కోసం వేడుకోగా తదుపరి యుగంలో శ్రీ మహావిష్ణువు ద్వారా విముక్తి చెందుతావని చెప్తాడు. అందువల్ల గజేంద్ర మోక్షంలో ఏనుగుకి మొసలికి శ్రీ మహావిష్ణువు మోక్షాన్ని కల్పిస్తాడు.